భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Yellandu current office Balaji function hall నందు ఇల్లందు మండలం టౌన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడున వరంగల్లో జరుగు బీఆర్ఎస్ పార్టీ ఆవిర్భావ రజతోత్సవ నేపథ్యంలో దిశానిర్దేశ కార్యక్రమం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇల్లందు నియోజకవర్గ మాజీ శాసనసభ్యురాలు హరిప్రియ నాయక్ పాల్గొని మాట్లాడుతూ ఈ రజతోత్సవ మహాసభకు ప్రజాప్రతినిధులతో పాటు ముఖ్య నాయకులు పాల్గొంటారని, కేసీఆర్ సభకు లక్షలాదిగా ప్రజలు తరలివస్తున్నారని, మరలా కేసీఆర్ రావాలని సభ ప్రాంగణం మారు మోగుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ దిన్నిగల రాజేందర్, సిలివేరి సత్యనారాయణ, మాజీ కౌన్సిలర్స్ రంగనాథ్, దాస్యం ప్రమోద్, బావుసింగ్, రమేష్, రేణుక, పరుచూరి వెంకటేశ్వర్లు మరియు బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం. జై తెలంగాణ. అందరికీ ధన్యవాదాలు. మండలాల్లో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి నాయకులు కానీ, వాటిలో ఉన్న నాయకులు కానీ జెండా దిమ్మలు, జెండా గద్దెలు కట్టి ఆ రోజు మీరు ప్రారంభించాలని చెప్పి కార్యక్రమం మనం వరంగల్ పోయే కార్యక్రమానికి సన్నద్ధం కావాలని చెప్పి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఈ గిలా ఈ గులాబీ జెండా ఉంటేనే ఇవాళ మనకు గౌరవం. ఈ గులాబీ జెండాను ఆకాశంలో నిలపాలంటే మనమందరం కూడా కలిసి కట్టుగా ముందుకు పోవాల్సిన బాధ్యత ఉంది. అంతేకాదు, మగలో పుట్టింది ఉబ్బలో పోతుందని నన్ను తెలంగాణ రాష్ట్ర సమితిని స్థాపించినప్పుడు అన్న వాళ్ళే ఇవాళ అడ్రస్ లేకుండా రాష్ట్రాన్ని వదిలిపెట్టిన, మా రాష్ట్రాన్ని వదిలిపెట్టి రాష్ట్రం బయటికి తరిమించిన చరిత్ర కేసీఆర్ గారిది, బీఆర్ఎస్ పార్టీది. ఇంత మంచి మేధావి, సమర్థవంతమైన నాయకత్వం ఉంది మనకు. కేసీఆర్ కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలలో మనం ఎనభై ఐదు మందిని గెలిచినాం. ఎనభై ఐదు మంది సమర్థత ఉంటేనే గెలిచిందని చెప్పి మనం అర్థం చేసుకోవాల్సిన బాధ్యత మనం. ఇంత మంచి నాయకత్వాన్ని ఉంచుకొని ఈ నాయకత్వాన్ని మనం గౌరవిస్తూ గౌరవిస్తూ మనం కూడా దానికి రెట్టింపు స్థాయిలో మనం ప్రతిస్పందించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది.
ఈ రజతోత్సవ సభ వేడుకలకు సంబంధించి ప్రజాప్రతినిధులతో పాటు ముఖ్య నాయకులందరూ కూడా చలో వరంగల్ పేరుతోటి ఎల్కతుర్తి దగ్గర జరిగనున్నటువంటి భారీ బహిరంగ సభకు అత్యంత అత్యధిక సంఖ్యలో పాల్గొని ఆ సభను విజయవంతం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరిది. ఈరోజు మరి ఎల్కతుర్తి నుంచి చూసుకుంటే మనం దాదాపుగా రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. కానీ ఇంత దూరంలో ఉన్న అన్ని మండల మీటింగ్లు ఏర్పాటు చేసుకుంటూ వస్తూ ఉంటే ఎవరు కూడా ఎలా వెళ్ళాలి ఏంటి అని ఎవరు కూడా నిరుత్సాహం మాట్లాడింది లేదు. ఎప్పుడు వెళ్దాము, ఎప్పుడు వెళ్దాము, ఎప్పుడు వెళ్దాము, మమ్మల్ని ఇంకా మీరు ఎందుకు టార్గెట్ తగ్గిస్తున్నారు, మమ్మల్ని తీసుకెళ్ళండి, మమ్మల్ని తీసుకెళ్ళండి అనేసి అడిగిన వాళ్ళే తప్ప, అందుకనే చెప్పాను కేసీఆర్ గారి సభకు లక్షలాదిగా ప్రజలు స్వచ్ఛందంగా తరలి రాబోతున్నారు. కానీ మనం దూరంలో ఉన్నాం కాబట్టే మనం ఇంతమందిమి అనేసి టార్గెట్ వేసుకొని వెళ్తా ఉన్నాం. కానీ కేసీఆర్ గారి సభకు లక్షలాదిగా ప్రజలు భారీగా తరలి రాబోతా ఉన్నారు. మరొక్కసారి మాకు కేసీఆర్ గారే రావాలి అనేసి సభ అంతా కూడా మారుమోగిపోతా పోతా ఉంటది. మనం ఒక్కసారి చూసుకుంటే ఈ సంవత్సరంన్నర కాలంలో ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉంది అనేది మనం ప్రతి చోట చూస్తా ఉన్నాం. మొన్నటికి మొన్న ఇందాక రంగనాథ్ గారు చెప్పారు, హెచ్సియుకి సంబంధించి అసలు హెచ్సియు అంశము మనందరం కల్లారా చూసాం. వన్యప్రాణులు చనిపోతున్నా కూడా పట్టించుకోనటువంటి పరిస్థితిలో మరి స్వయంగా ఎవరైతే పార్టీ పెద్ద ముఖ్యమంత్రి అనేసి అనుకుంటారో అక్కడ ప్రాణాలు పోతున్నా పట్టించుకోని పరిస్థితి. ఈరోజు మరి మొన్నటికి మొన్న మనం రైతు బంధుని చూసాం. మనందరికీ తెలిసిందే, ప్రభుత్వము పదివేల కోట్ల రూపాయలు అప్పు చేసి మరి రైతు బంధు మరి అందరి ఖాతాల్లో వేస్తుందా అనేసి అంటే అది కూడా లేదు. ఏదో ఒక రెవెన్యూ విలేజ్ చూసుకొని అందులో కూడా కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలే. మరి రైతు బంధు వేయడానికి పదివేల రూపాయలు అప్పు చేసింది. ఇంకా మిగిలినటువంటి అది కూడా వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలను అమలు చేసేందుకు కాదు, కేవలం కేసీఆర్ గారు ఏదైతే పథకాలు మొన్నటి వరకు ఇచ్చారో వాటినే ఈరోజు సక్రమంగా ఇచ్చే పరిస్థితిలో లేరు. వాటిని కొనసాగింపు చేయడానికే ఈరోజు ప్రభుత్వ పథకాల్ని కొనసాగించడానికి కూడా మరి ప్రభుత్వం భూములు అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితిలో ఉంది. అంతేకాకుండా ఈరోజు గ్రామ స్థాయిలో కానీ ఇటు మున్సిపాలిటీలో కానీ ఎక్కడా స్థానిక సంస్థల్ని ధైర్యంగా పెట్టే పరిస్థితులు ఎక్కడా లేరు. ఈరోజు గ్రామాల్లో వెళ్తా ఉంటే కనీసం ఎమ్మెల్యేలు ఎవరు కూడా పట్టుమని ఒక ఇరవై మంది ఉన్న దగ్గర దిగి మాట్లాడి ధైర్యంగా మా ప్రభుత్వం నుంచి ఇది మీకు వస్తుంది అనేసి చెప్పే పరిస్థితిలో కూడా ఎమ్మెల్యేలు ఎవరు లేరు. అటువంటి ఎండాకాలం కాబట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ కూడా చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా తీసుకోవాల్సిందిగా దయచేసి మండల పార్టీ వారిని అలాగే టౌన్ వా టౌన్ పార్టీ వాళ్ళని ముఖ్యులందరినీ కూడా కోరుకుంటూ మరి ఈ సభని ఏప్రిల్ ఇరవై ఏడో తారీఖున జరగబోయేటటువంటి సభని మనమందరం కలిసికట్టుగా ఒక్కసారిగా మనం బయలుదేరబోతా ఉన్నాం. గుండెల నిండా గులాబీ జెండా జెండాని నింపుకొని పోతా ఉన్నాం కాబట్టి ఇందాక బాబాయ్ గారు అన్నారు, ఆ గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్లలో మరి గులాబీ జెండాను ఎగరేయాలి కాబట్టి మరి అది గద్దెలు లేని దగ్గర దయచేసి గద్దెల ఏర్పాట్లు కూడా చేసుకొని ప్రతి ఒక్కరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళాలి అనేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. రాబోయేది మొత్తం కూడా భవిష్యత్తు అంతా బీఆర్ఎస్ పార్టీదే.
సర్వేలు చెప్తా ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఎలక్షన్లు పెట్టినా కూడా మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ మరి నిలబడబోయేటటువంటి అభ్యర్థిని గెలిపించడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మన పార్టీ కోసం, మన నాయకుడి కోసం మనం కష్టపడుతూ ముందుకు వెళ్తే మళ్ళీ భవిష్యత్తు అంతా బీఆర్ఎస్ పార్టీదే అనేసి మరొక్కసారి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇంత పెద్ద ఎత్తున ఎండ ఉన్నప్పటికీ కూడా ఈరోజు ప్రతి గ్రామ పంచాయతీ నుంచి అటెండ్ కావడం జరిగింది. ఇంకేదన్నా ఒక ఒకటి రెండు గ్రామ పంచాయతీలు ఏదైనా కారణాల రీత్యా మిస్ అయి ఉంటే దయచేసి వాళ్ళని కూడా మరి ఇన్ఫర్మేషన్ ఇవ్వవలసిందిగా, అలాగే వార్డుల నుంచి ఎవరైనా మిస్ అయి ఉంటే వాళ్ళకు కూడా ఇన్ఫార్మ్ చేయవలసిందిగా కోరుకుంటూ, మరి ఇప్పటికే మనం జెండాలు ఎగరవేయాలంటే మళ్ళీ జెండాలు ఎలా అనేసి అనుకోవద్దు. కావాల్సినటువంటి జెండాలన్నింటినీ కూడా మీ మీ గ్రామ పంచాయతీకి పంపించే బాధ్యత మరి మండల పార్టీ వాళ్ళు తీసుకుంటారు. అలాగే టౌన్ నుంచి ఇక్కడ బాబాయ్ గారు తీసుకుంటారు. ప్రతి ఒక్కరికి కూడా కావాల్సినటువంటి జెండాలు, కండువాలు కూడా అవన్నీ మీ వరకు వస్తాయి అనేసి మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మరి రజతోత్సవ వేడుకల్ని మరి విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు సిద్ధమేనా? ప్రతి ఒక్కరు సిద్ధమేనా? ప్రతి ఒక్కరం కూడా ఒకే మాట మీద ఉండి కదలాల్సి ఉంటుంది, సమయపాలన పాటించాల్సి ఉంటుంది. అక్కడ వరకు వెళ్ళి మన నాయకుడు చెప్పేటటువంటి ప్రతి మాటను విని అది ప్రజల వరకు కూడా చేరవేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. కాబట్టి మరి ఆ రోజు విజయవంతంగా అందరం కదులుదామని తెలియజేసుకుంటూ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.